అది ఒక మోషన్. ఇప్పుడు రాముడు దేవుడు అయితే నిజంగా అది అంత పవర్ ఆయనకు ఉంటే ఇక్కడికి వచ్చి చేసే బదులు పైనుంచి ఒక చిన్న బాణం పంపించచ్చు కదా రావణుని చంపించడానికి. మళ్ళీ రాముడు అవతారం ఎత్తి అడవికి వెళ్ళి ఇది అన్నీ చేయాల్సిన అవసరం లేదు.
అంటే మానవ ప్రయత్నంగా కూడా ఇవన్నీ సాధ్యం, మానవులకు కూడా సాధ్యం అని చెప్పడానికి.
కానీ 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 ఏం రాముడు ఏం చేయలేదు కదా, లక్ష్మణుడు చేసాడు. అదే రాముడు ఏం చేసాడు నాకు తెలియదు ఇంతవరకు Ramayanamలో. హనుమంతుడు వెళ్ళి ఎతికాడు, ఇంకోటి ఎవడో వెళ్ళి అంటే మ్యాక్సిమం ఒక బాణం వేసి ఉంటాడు, ఒకటో రెండో బాణాలు నాకు తెలిసి. మొత్తం Ramayanamలో రాముడు చేసింది రెండో మూడో బాణాలు వేసాడు అంతే.
రావణ వధ.
అదే రావణ వధ కూడా ఇప్పుడు హనుమంతుడు చంపలేడా రావణుడు? నాకు ఎస్టాబ్లిష్ అవ్వాలి. హనుమంతుడు కూడా చంపుండేవాడు, హనుమంతుడు చంపలేడా? అసలు రావణుడి పవర్ ఏంటో కూడా నాకు అర్థం లేదు ఇంతవరకు. అంత సీతని ఎత్తుకెళ్ళే ముందు అంతకుముందు ఏమైనా వేరే చెడ్డ పనులు చేసాడో కూడా నాకు అర్థం కాలేదు.
అంటే ఆయన చెడ్డతనం మెజర్ చేయడానికి మీరు అనేది.
రావణుడు అసలు రావణుడు అని ఇప్పుడు సపోజ్ మనం సద్దాం హుస్సేన్ ఇంతమందిని చంపేశాడు, హిట్లర్ ఏమో అంతమందిని చంపేశాడు, వాడి నుంచి కాపాడటానికి వాళ్ళు ఎవరు వెళ్ళి వాడితో యుద్ధం చేశారు అనేది మనం వింటాం.
Except that he has 10 10 తలకాయలు ఉన్నాయి.
అంటే విలన్ ఏం చేశాడు అనేది పాయింట్ అక్కడ.
అది ఎస్టాబ్లిష్ కానంత కాలం.
సో ఆ రావణుడు చేసిన విలని నాకు అసలు ఎస్టాబ్లిష్ అవ్వలేదు. మ్యాక్సిమం ఏం చేశాడు, సీతని కిడ్నాప్ చేసి ముట్టుకోకుండా అక్కడ పెట్టాడు అంతే. అంటే అది మనం ఇవాళ ఇండియాలో న్యూస్ పేపర్లో నెల పేపర్లు చూస్తే 100 మంది రావణుడి కన్నా ఎక్కువ క్రూరులు ఉంటారు.
ఇన్ఫాక్ట్ ఇది ఉర్దూలో.
కానీ వాళ్ళని చంపడానికి రాముడు రావట్లేదుగా. నిర్భయ కేసులో ఉన్న రేపిస్టుని చంపడానికి రాముడు ఎందుకు రాలేదు?